సంఘం ప్రతినిధులతో ఆర్థిక సంఘం ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమీక్ష అయితే చేయడం జరిగింది. సో నిధులు రాబట్టేందుకు అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులపై సచివాలయం మొదటి బ్లాక్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. ఫోటో ఎగ్జిబిషన్లోని అంశాలపై సీఎం చంద్రబాబు కేంద్ర ఆర్థిక సంఘం ప్రతినిధులకైతే వివరించారు. పోలవరం, బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు వంటి అంశాలను కూడా ఎగ్జిబిషన్లో ప్రదర్శనకు ఉంచారు. ఈ సందర్భంగా రాజధాని విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలను సీఎం వివరించారు. ఇందుకు సంబంధించిన వీడియోలను కూడా ప్రదర్శించారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అందాల్సిన ప్రత్యేక సాయంపై సీఎం ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రభుత్వ లక్ష్యాలు, Swarnandhra vision two twenty forty seven గురించి కూడా తెలిపారు. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, పెట్టుబడులకు అనుకూలతల గురించి చెప్పారు. విభజన అనంతరం రాష్ట్రం ఎదుర్కొన్న ఆర్థిక సంక్షోభాలను కూడా మరోసారి వివరించారు. గత ఐదేళ్లలో జరిగిన ఆర్థిక విధ్వంసాన్ని కూడా వివరించారు. సో మొత్తంగా దానికి అనుగుణంగా కేంద్రం అదనపు సాయం చేయాలని చెప్పేసి ఈయనైతే ప్రతిపాదనలు అయితే పంపించడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో ఆర్థిక సంఘానికి అయితే పూర్తి వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. రాష్ట్రానికి ఆర్థిక సంఘం నిధులు అయితే భారీగా కేటాయించాలని చెప్పి వీరైతే కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.